Telugu चलेगा?
తెలుగు మాట్లాడండి.
तेलुगु चलेगा, नहीं चलेगा? आपको कभी कभी गुस्सा आता है ना? हाँ?
Yes, I get angry when people trouble.
Trouble. And I get angry and I give angry when people are not proper. Okay? Listen carefully. What's your name? Chetana. Chetana. What the meaning of Chetana? Chetana means active, moving, correct? There is a shloka in our Upanishads. Nityo nityanam chetana chetananam. So you get angry for a proper cause is good, but not for a small reason. We should not get. We should develop our patience. Angry is good when you use your anger for a cause. Got it, my words? Huh? Understood? Angry is good when you use for a cause. Like Hanuma, he went to Lanka. He got anger and he put fire. Correct? He burned the Lanka. Correct? Before return, he burned the Lanka. And Sita Devi feel very sad. What happened to Hanuma? Sito Bhava, she prayed to Varuna Deva. అంటే అందరికీ వెచ్చగా ఉండాలి ఆ మంట, హనుమంతుడు మాత్రం చల్లగా ఉండాలి. హనుమంతుడికి ఏం అంటుకోలేదు. హనుమంతుడు ఎంత తెలివైనోడు అనే you can follow my Telugu. హనుమంతుడు తెలివైనోడు. తెలివైనోడు అంటే ఏంటి అంటే, ఆయిల్ ఎవరిది? రావణాసురుడు. గుడ్డలు ఎవరివి? రావణాసురుడు. తగలెట్టింది ఎవరిది? రావణాసురుడు.
అది కూడా సినిమాలో చూసాను. That movie design for children.
Yeah, oh, that's good. That's okay. That fellows, they made something else. Okay. But Rama send only Hanuma to find Sita is there or not. But he went and he put fire. And he come back with victory. కంటిన్ he said. తెలుసా మీకు? దృష్ట్వా సీత అని వస్తుంది సుందరకాండలో. సీత అని పదం వాటి ముందు దృష్ట్వా సీత అంటాడు. ఎందుకలా? ఇక్కడ రాముడి ప్రాణం అలా కొట్టుకుంటా ఉందా? అన్ని వేల మంది ఎదురు చూస్తున్నారా? ఇప్పుడు ఈయన వచ్చి రాగానే "ఎలా జరిగింది ప్రయాణం?" "దారిలోనండి" అన్నారు అనుకోండి, టెన్షన్ ఉందా బాధ? మనం అలాగ అక్కర్లేని చెప్పకూడదు.
వీళ్ళు టెన్షన్తో ఉన్నారు కదా, ఏమైందో తెలదు. సీత అంటే తర్వాత ఏం చెప్తాడు? సీత అండి అని తర్వాత ఏం చెప్తాడు? టెన్షన్తో పోతారు. అందుకే చాలా తెలివైనవాడు ఏం చేశాడు? ఆ డబ్బులతో, ఆడ ఆయిల్తో, ఆడి గుడ్డలతో ఆడి నగరాన్ని తగలెట్టి చల్లగా ఇక్కడికి వచ్చి దృష్ట్వా సీత అన్నాడు. అంటే ఏంటి?
చూడకూడని సీత.
చూచితిని సీతను అన్నాడు. అది తెలివైన లక్షణం. అలాగా ఇప్పుడు హనుమంతుడు మనం కొలుస్తున్నాం కదా, కోపం ఉన్నా కూడా. కాబట్టి మన కోపం కూడా మంచి కారణానికి ఉపయోగపడాలి. అంతేకాని అమ్మకి చెడ్డ పేరు తెచ్చేదైతే వద్దు, నాన్నకి చెడ్డ పేరు తెచ్చేదైతే వద్దు.
Mm-hmm. Mm-hmm.
నాకు కూడా చాలా కోపం తెలుసా. నా కోపాన్ని చూసిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ.
దత్తుగాడు బయటికి వెళ్ళి.
అది వేరులే, వాళ్ళ దగ్గర చూస్తారు.
అలాగంటే ఇదివరకన్నా మీ కోపం బాగా తగ్గింది.
మంచి నాయన, లవ్ you నాన్న, రాము సర్టిఫైడ్.
మొన్న
నా కోపం ఎంత కోపం అంటే దీని ఏందో నైనా
9.
9 9
మీరు నమ్మండి, మామయ్యలు అల్లరి చేస్తారు కదా, ఆట పట్టిస్తారు కదా. ఆట పట్టిస్తే అమ్మమ్మ గారి ఇల్లు మట్టి నేల, వాళ్ళు పాపం చెరువు నుంచి నీళ్ళు తెచ్చుకుంటే ఆ బిందెలు వంచేయడమే, ఆ బిందెలు మళ్ళీ బయట వేసేయడమే, ప్లేట్లు తీసేయడమే. మామూలు కోపం కాదు, ఇప్పటికీ ఉంది. కానీ నేను తర్వాత కొన్నాళ్ళ తర్వాత భయపడ్డాను, అమ్మో ఈ కోపం వలన మన చెడ్డ పేరు వస్తుందేమో, ఎవరైనా మనల్ని దూరం పెడతారేమో అని అనుకునేవాడిని. అందుకని పుస్తకాలు ఇష్టం ఉంది నాకు, అందుకని బాగా చదువుతాను. ఇప్పటికీ వింటాను, రోజు వింటాను, రోజు హీనపక్షం 2-3 లెక్చర్లు రోజు వింటాను, విన్నదే వింటాను కొన్నిసార్లు. అలా వినటం వలన దీన్ని మన నిప్పు మంచిదా చెడ్డదా? Fire is good or bad? Fire is good or bad? Knife is good or bad? Knife bad. Knife is not bad when you use for cutting fruits.
Yes.
Correct? Knife is not bad when some thief attacks, you can use it. Knife is not bad when you want to cut the rope. Correct?
Yes.
Like that, anger is not bad when you use proper cause. అదే అంతేగాని వాడు ఏదో తిట్టాడు, వాడు ఏదో అన్నాడు, వాళ్ళు ఏదో అరిచారు, దాని కోపం వచ్చేయకూడదు. ఎవరిని కొట్టద్దు, ఎవరిని తిట్టద్దు. ఇంగ్లీష్లో మాట చెప్తాను, listen carefully. When something is wrong, listen carefully, look at me. When something is wrong with someone, ఏం చెప్పాను?
When some.
and something is wrong.
When something is wrong with someone, okay, when something is wrong with someone, I cannot relate. Immediately I delete. Without late, I close my gate. That is their fate. అర్థమైందా? అర్థమైందా?
Mm-hmm.
అందుకని నీకు గొడవ వచ్చింది అనుకో ఎవరితో అయినా, వాళ్ళతో గొడవ పడద్దు, అలా వంక చూడకుండా వచ్చే. Don't complain.
And tell to teacher.
If it is necessary, then you come, go to teacher. Otherwise, no need sometimes. Understand? Just you have patience, then they get vacancy. You got it, my words?
And that teacher who told me when someone troubles, don't hear.
Yeah.
And then their bad words will go back into their ears.
Yeah. So that's what I'm saying.
అన్నీ చెప్తుందండి కానీ మళ్ళీ కొట్టేస్తుంది.
He said, don't see, don't hear, don't speak, and you'll be so happy.
But then why you say that you cannot control, tell to Prabhuji. I got angry.
No, yeah. No.
I got angry, that's why I cannot control.
No. See, you have angry and you are giving them back jangri. <laughs> That's the problem, no? Huh? That's the problem, no?
Yes.
So you are beating. Because she is beating, why she is beating? She is getting heating. Huh?
Yes.
She is getting, correct? She is telling yes.
Yes.
No,
She is increase heating, then she is beating.
no, she says they use mouth, I use hand, she says.
Then she get rating. So they have mouth, they use mouth. She has hand, she use hand, and she is a James Bond. అక్కడ చూడరా, అలమ్మ చూడు, అలమ్మ చూడు, కొలాప్స్ కొలాప్స్. నేను అందుకే ఇంగ్లీష్లో మాట చెప్పనా? If I tell a joke, you get laugh till get cough. So you should smile. Okay, so don't get angry.
Mm.
You repeat, you remember my words. What that anger is use for a cause.
Only proper.
Anger is good when you use for a cause. Understand?
Yes.
You are good or bad?
Mm.
She says, she will say bad.
ఇది ఆలోచిస్తుంది
ఆహా, నేను బ్యాడ్ అయిపోయానని ఇప్పుడు కండిషన్ అనమాట. అంటే కొట్టి వచ్చిందండి ఎవరినో, అందుకని.
ఇవాళ కూడా.
ఆహా, స్కూల్లో కొడితే ఈరోజు ఆప్ చేయించి హోమానికి తీసుకొచ్చాను శాంతి చేయడానికి.
అచ్చా అచ్చా, శాంతి శాంతి.
Yesterday I made a crime.
Crime, not crime, mistake. Not crime, mistake.
But I was panicking that the police would arrest my
You are repeating. No.
అంటే వాళ్ళ Father అన్నారు జైలుకి తీసుకెళ్ళిపోతారు అనగానే ఇంట్లో
parents.
అర్థమైంది, అర్థమైంది. మీరు చెప్పకండి.
Panic.
I got it.
My father is an untolerating actor.
అంటే వాళ్ళ నాన్నగారు తిడుతూ ఉంటారు, అందుకే నేను రాలేదు ఇక్కడికి.
అమ్మ కాదు, షీజ్ ఎలోన్ వన్నా అన్నయ్య అమ్మా.
కారులో కూర్చున్నాను, ఒక్కరితే కూతురు చాలండి నాకు. అయ్య బాబోయ్,
ఓకే, చండీరాణి. ఓకే,
My father always angry.
అచ్చి నాన్న కుట్టింది
అంటే కొడుతూ ఉంటారు, అందువల్ల నేను కూడా అందుకే కరాటే కూడా మానిపించానండి.
ఎవరికి కాదండి. ఎందుకు దాని దగ్గర బోల్డ్ ఉంటేను దానికి కరెంట్ లేదు సార్. అమ్మా
You see, that's how that's Love.
Very happy, but I want to see you in a great position. So can I don't want to hear about you anything complaint. Can you stop 1 month beating?
Promise?
1 month.
I can't stop.
Why?
I can't stop.
Because people disturb me because they don't want me to success.
See. Can I tell one word? When you walk on the street, some dogs barks.
Then I don't listen.
Don't listen. But you are saying like that. When dog bark, why I stop? I also bark. That is your attitude.
No, be
You don't stop your journey for every dog. You are doing that, no?
No.
Then how you get success? When you stop your journey for every dog, how you get success?
I can't.
Which you can't. You want success or you want beating?
I want success.
Then stop your beating. You go for your good rating.
okay.
See, now 2024. I want to see you in a good position in 2034. Can you? 10 years?
10 years. Promise?
Sir, she is a angry bird.
ఆ!
Angry bird.
ఆ!
ఇదేముంటుందంటే వీళ్ళ ఫ్రెండ్స్ నోరు వాడతారంట, ఇది చెయ్యి వాడుతుందంట. When people use bad words, I get anger. నేను చెప్పాను, anger is good when use for a good cause.
ఆ!
వాళ్ళు తిడితే నేను కొడతా, వాళ్ళకి తిట్టవచ్చు, నాకు కొట్టవచ్చు. పోకిరి దీంతో ఎక్కడికి వెళ్ళినా కిరికిరి.
Maybe she is the incarnation of the Jhansi.
So నేనైతే నేను ఏం ఫీల్ అవుతున్నా అంటే, యాక్చువల్గా నాటీ పీపుల్ చాలా సక్సెస్ అవుతారు. ఇది నా వర్డ్స్ కాదు, ప్రభుపాదులు వారు చెప్పారు.
ఆ! చిలిపివాడు.
నాటీ పీపుల్ సక్సెస్ అవుతారు, ఎందుకంటే కల్మషం ఉండదు వాళ్ళకి.
యెస్.
దానికి రుజువు కృష్ణుడే.
ఆ! యాహ్!
వాళ్ళ అన్న దగ్గర కూడా అల్లరి చేశాడు కదా. వాళ్ళ అన్నయ్య ఇప్పుడు అన్నయ్య అన్నయ్య అంటాడు, సుభద్ర పెళ్లి చేసేస్తాడు. అవునా?
ఏమన్నా అంటే వాళ్ళకి నరసింహస్వామి చెప్తాను, నువ్వు తప్పు చేస్తావు అని వాళ్ళకి మొహంలో వాళ్ళకి తెలుసండి అని చెప్తుంది.
నేనేమనుకుంటున్నా అంటే, దీనికి ఏమన్నా కాదు, మీరు ఏదన్నా స్తోత్రాలు అవి వచ్చా?
రాముడిది శుద్ధ బ్రహ్మ అన్ని
తెలుగు కాదు, సంస్కృతం.
సంస్కృతం.
ఎందుకంటే సంస్కృతం మూలం అమ్మా.
అంటే చిన్నజీయర్ స్వామిది యాప్ ఉంటుంది కదండి,
అదంతా ఓకే. నేనేమంటా అంటే ఇప్పుడు సుదర్శనాష్టకం ఎంత పవర్ఫుల్. నాకు ఇందాక సమయం అది ఓపిక లేక చెప్పలేదు కానీ
ఇప్పుడు ఇచ్చారు కదండి.
ఇవాళ కొద్దిగా టైర్డ్గా ఉన్నారు.
ఏం చేస్తాం ఇక్కడ నిన్న దేవరపల్లి, మొన్న విజయవాడ, ఎక్కడన్నా అమ్మాయి లేదు.
ఆ,
రేపు మళ్ళీ 3 ప్రోగ్రాం, పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి.
ఆ.
అమ్మయ్య అది లేదు, ఇంకేం చేస్తాను నేను? సరే అందుకని అమ్మ నేనేమంటా అంటే శబ్దం ఎవరినైనా మారుస్తుందమ్మా.
అది.
శబ్దం చాలా గొప్పది. మాకు ఇస్కాన్లో సన్యాసుల్లో అమెరికన్స్ ఉన్నారు, యూరోపియన్స్ ఉన్నారు, సౌత్ ఆఫ్రికన్స్ ఉన్నారు. సౌత్ ఆఫ్రికా అయినా సౌత్ ఇండియాకు వచ్చి భాగవతం లెక్చర్ ఇస్తే, పర్ఫెక్ట్గా ఇస్తే, రెఫరెన్స్తో ఇస్తే మేము అలా కూర్చుని విన్నాం. అంటే ఏంటి? ముఖే ముఖే సరస్వతి, భగవంతుడి యొక్క అనుగ్రహం, వాగ్ వైభవం వాళ్ళకి ఇచ్చాడు.
అదే.
ఎందుకు ఇచ్చాడు? ఆర్తి ఉంది.
అది.
ఇక్కడ ఫలానా కులంలో పుట్టడం, ఫలానా ప్రాంతంలో పుట్టడం అవన్నీ లేవు. వ్యాసుడే కులమందు వాసిగా జనియించే, విదురుడే కులమందు వృద్ధి నొందే, నీ భక్తులకు కులమతాలేల భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఇక్కడ శబ్దం మారుస్తుందమ్మా. దానికి రుజువు ఏంటంటే మాకు ఇస్కాన్లో ఒక చిన్న జరిగిన సంఘటన, ఒక ఆయన దొంగతనం చేయడానికి ఇస్కాన్కి వచ్చాడు. ఆ రోజు సండే. దొంగతనం చేయాలంటే ఎందుకు వచ్చాడంటే ఫోటోల్లో పేపర్లో మా పెద్ద స్వామివారి చేతికి మంచి వాచి ఉంది, కాస్ట్లీ వాచ్. అప్పట్లో ఏంటది ఏదో ఉంటుంది కంపెనీ,
Rolex, Rolex.
Rolex. అలా న్యూస్ నోటికి వచ్చి చావలేదు నాకు. రోల్స్ రాయిస్ వచ్చింది తప్పేమని చెప్పలేదు. రోలెక్స్ చాలా కాస్ట్లీ అంట, ఎవరో ఇస్తారు గురువుగారికి, ఈ వాచ్ కొట్టేద్దాం అని వచ్చాడు. వస్తే మరి భజన జరుగుతుంది. భజన అయ్యాక ప్రసాదం పెట్టారు. You are from అన్నారు. I from very far అన్నాడు. ఓకే టేక్ రెస్ట్, మార్నింగ్ మంగళారతి బెస్ట్ అన్నారు. పడుకున్నాడు. పొద్దు లేపెత్తారు, లేకపోతే నీళ్ళు కూడా ఎత్తారు. లేచాక మంగళారతి, ఆ తర్వాత భజన, ఆ కీర్తన, ఆ డ్యాన్సు, ఆ బొట్టు ఎట్టుకో బొట్టు. ఈ మనోడు దేనికి వచ్చాడు? వాచి, దాంతో పేచి, అందుకని కట్టాడు గోచి. ఈ బికమ్ శుచి, ఈ లెఫ్ట్ the ముచి. ఆ రోజు భజన చేసి కీర్తన చేసి ఏమైపోయాడు?
భక్తుడు.
ఉండిపోయాడు అంతే, భక్తుడు అయిపోయాడు. తర్వాత చెప్పాడు, నేను ఎందుకు వచ్చానంటే అలా ఎందుకు వచ్చానండి, జాయిన్ అయిపోయి సిగ పెట్టేసుకుని ధోతి కట్టేసి భక్తులు అయిపోయి గురుగారి దగ్గర దీక్ష తీసుకుని ఆ గురుగారితో చెప్పాడు.
వాచీలో పెట్టాడు దేవుడు.
అంటే యాక్చువల్ దీనికి వచ్చాను సార్, మీరేమో దీనికి అంటే ట్రాన్స్ఫర్మేషన్. అలా ఆయన మన హైదరాబాద్ కూడా వచ్చారు ఆ ప్రభుజీ. చెప్తున్నా, అలా చాలామంది డిఫరెంట్ కాజెస్ రావడం. ఇంకో కోర్టులో జడ్జి అడిగారు, ఇంకో దొంగ అతను తప్పించుకుని ఇస్కాన్కి వచ్చారు, ఎక్కడో లోపల ఉన్న ఇస్కాన్కి. రోజు మనోడు పొద్దున్నే లేపేయడం, భజన కీర్తన జపం, చన్నీళ్ళ స్నానం, ఇవన్నీ పొద్దున్నే మన ఫుడ్ అంతా నో ఆనియన్ నో గార్లిక్. తర్వాత పోలీసులు దొరికేశాడు. భక్తుడి వేషం కానీ వాడే తీసుకెళ్ళిపోయారు. ఏంటి ఇన్ని రోజులు ఎక్కడున్నావు అన్నారు. అంటే ఇస్కాన్లో అన్నారు. అక్కడ ఏంటి యాక్టివిటీస్ అన్నారు. పొద్దున్న లేపుతారు సార్, చన్నీళ్ళ స్నానం సార్, మళ్ళీ డ్యాన్స్ చేయిస్తారు సార్, మళ్ళీ జపం సార్, మళ్ళీ ఈ చప్పిడి కూడి పెడతారు సార్ అన్నారు. ఇంక జైలు కూడా అదే కదా, ఇంకో చేయండి.
Daddy books.
అర్థమైందా? ఇప్పుడు నీకు సెక్స్ చేయడం ఎందుకు, ఇంక వెళ్ళిపో కంటిన్యూ అయిపోయింది.
అయిపోయింది.
అది కంక్లూషన్. కాబట్టి తెలుసో తెలియకో నారాయణ అన్నందుకు, తెలుసో తెలియకో నారాయణ అన్నందుకు అజామిళుడు ఉద్ధరింపబడ్డా లేదా?
అది.
కాబట్టి మనం అందరం కూడా నారాయణ నీ నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు. కాబట్టి మీరు శబ్దాన్ని ఇవ్వండి, అది నిశ్శబ్దం అయిపోతుంది. ఎదురైందమ్మా? నామం నామం చక్కగా తల్లి నువ్వు సుదర్శనాష్టకం నేర్చుకుని ఇవాళ 10వ తారీఖు నాకు ఫస్ట్ సెప్టెంబర్ అక్టోబర్కి అప్పచెప్పారు. 2 months time ఎక్కువ, బట్ it's okay. Sudarshanashtakam ఎన్ని? 8.
Yes.
సుదర్శన కవచం కాదు, 8. 8 శ్లోకాలు నాకు తెలిసి 1 month అన్నారు. Are you okay? Then give the అయిపోయి 1 month okay, 2 months, 1 month,
Yeah.
3 days actually.
of course 1 month okay. Get
But I don't understand.
no, she will teach you.
I will teach you.
What is the problem?
గురువు గారు ఇచ్చారు కదా, పేపర్ ఇచ్చారు కదా.
You got the paper? She will teach you, okay?
మర్చిపోయినా.
She will teach and you will reach. I will preach. Otherwise, Yama will catch. We are not that batch.
I will send it to Prabhuji. You go with Hare Krishna and then you తీసుకెళ్ళిపోండి ప్రభుజీ, మీ దగ్గర పంపించేస్తాను.
Okay? అది బెస్ట్. ఎందుకంటే నేను యాంగ్రీ, ఇది యాంగ్రీ, జనాలకి యాంగ్రీ.
నేను అదే అనుకుంటున్నాను.
మరి అంతే కదా, నేను కోపదారి, అది కోపదారి.
ఒకసారి మీరు తీసుకెళ్ళిపోండి.
అలాగే ఇదిగో.
Prabhuji will take you and you say Hare Krishna there. Okay?
Okay
I will shoot in the video. Okay?
okay,
No, it's not serious. I'm not. You want Krishna, right?
no joking కదా.
You go to Krishna.
You like Krishna?
She went to Vrindavan.
No, no, yeah, no, no. Why, my question, you want to like a Goda or Dada?
వాళ్ళ అమ్మకి అర్థమైంది. Got it my words? Simply smiling. అమ్మా మరి పొద్దున్నే లేవాలే బాబు, నాకు మళ్ళీ పాటించాను ఎక్కడ తల్లి.
చలో
నాన్న ఏం పేరు? చేతన. చేతన బంగారు తల్లి, కానీ ఫ్రెండ్స్తోనే లొల్లి, ఎవడు పెట్టుకున్నా లొల్లి, వాళ్ళకి చేస్తుంది మీద పెళ్ళి. అది దేత్తడి పోచమ్మ గుడి. అమ్మా అమ్మ మీరు మాత్రం ఒక్కటే ఆన్సర్ దీనికి, శబ్దం. శబ్దం అన్నీ ఇస్తుందమ్మా, శబ్దం అన్నీ ఇస్తుంది.
అది ఈరోజు స్కూల్ మానిపించి అందుకే తీసుకొచ్చాను.
ఏం పర్లేదు, ఏం పర్లేదు తల్లి. అరే జై శ్రీరామ్. అందరికి బ్లెస్సింగ్ అయిపోయిందా? నేను వెళ్ళనా? చాలా ఆనందం.
హరి బోల్.
వాళ్ళు ఆనందపడ్డారా?
చాలా.
కానీ నరసింహస్వామి దగ్గరికి వచ్చాక నేను నరసింహస్వామి అయిపోయాను, అదొకటి తప్పలేదు. ఇక్కడ కలిసిపోయాను, ఆ ఫ్లో పోతుంది, ఆ కబుర్లు వచ్చేసినాయి, అందుకని ఒక్కసారి బ్లాస్ట్ అయిపోయాను.
అవును.
తప్పదు కదా ఒక్కోసారి.
ఏం లేదు, హ్యాపీ.
నాన్న యూట్యూబ్ తెలుగులో ఏమంటారు? నీ గొట్టం, నేను నీ గొట్టం.
నువ్వు.